అన్నా అన్న ఇక్కడ waterfalls ఉంటుంది ఎక్కడ? ఇటు గుంటకంగలో కొండ దగ్గర నీళ్ళు నీళ్లు కొండ మీద నీళ్ళు వచ్చేది తెలియదా?
ఏం నాకు తెలియదు అన్న ఇది.
పోలీస్ క్వార్టర్స్ ఆడా
ముందుకు పోవాలి.
ముందుగా ఆయనకి కూడా తెలియదా? అడుగుతా ఉన్న కాడ ఏముండవురా?
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ongole kurradu Balu, Telugu YouTube channel. Friends, ఈరోజు నేను ఎప్పటిలాగానే ఒక కొండ దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఒక waterfalls ఉంది, దాని దగ్గరికి అయితే మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది, చూడవచ్చు మీరు. ఇక్కడ ఈ నేచర్ అంతా చాలా బాగుంటుంది. ఈ దీని గురించి నేను వీడియో చేస్తున్నాను. ఇప్పుడు కొంతమంది అడిగి తెలుసుకున్నాను. అక్కడికి వెళ్ళటం చాలా కష్టం, చాలా భయంకరమైన అడవి అది. ఆ అడవిలో కూడా నేను ఒక్కడనే, నా కెమెరామెన్తో పాటు నేను ఒక్కడనే వెళ్తున్నాను. సో గాయస్, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఫర్దర్ నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా నాకు బాగుంటుంది. సో నేను మొత్తానికైతే ఈ దారిలో నుంచి నేను వెళ్తున్నాను. చూడొచ్చు, మొత్తం అంతా అడవి, చిన్న దారి ఉంది. ఫస్ట్ అయితే నేను వెళ్తున్నాను అక్కడికి. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, అదిగో ఆ దారిలో నుంచి దాదాపు ఒక నాలుగు కిలోమీటర్లు అయితే నేను అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ నాలుగు కిలోమీటర్లు నేను జర్నీ చేసిన తర్వాత అక్కడ వ్యూ ఉంటుంది. అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కూడా మళ్ళీ ఇంకా ఒక దాదాపు ఒక మూడు కిలోమీటర్లు వెళ్ళాలి ఆ waterfalls దగ్గరికి. కొంత దూరం అయితే బైక్ వెళ్ళడానికి అనుమతిగా ఉంది. కొంత దూరం నుంచి ఇంకా బైక్ పక్కనే పెట్టేసి నడిచి అయితే వెళ్ళాలి. సో చూడొచ్చు మీరు, అంతా అడవి. ఇక్కడ దారి మధ్యలో మనకి కొన్ని గొర్రెలు మేపుకునే వాళ్ళు అయితే ఆ ఎంట్రన్స్లో కనిపించారు. వాళ్ళు నేను కొన్ని అడిగాను, వాళ్ళు నాకు కూడా కొంచెం డేంజర్గా ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా వెళ్ళమని చెప్పారు. సో అదిగో బైక్ అయితే ఇక్కడ ఆగిపోయింది, ఆ బైక్ అక్కడ పెట్టేశాను, ఇంకా నడిచి వెళ్తున్నాను. సో నాకు ఇక్కడ దారిలో ఒక సారకాయల చెట్టు కనిపించింది. ఆ సారకాయల చెట్టు దగ్గర నేను ఆగాను. అవి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి, వాటర్ అంటే అవి సీజన్ కాదు కాబట్టి పెద్దగా కాయలు అయితే ఉండవు, అన్నీ పచ్చిగానే ఉంటాయి. సో ఇక్కడ నేను వచ్చేసాను. ఇక్కడ కొంతమంది అయితే స్నానం చేస్తూ మునుగుతూ కనిపించారు. నేనైతే నా షూ తీసుకుని తడుస్తాయని చెప్పి ఈ వాటర్లో గుండా దిగి నడిచిపోయి వెళ్తున్నాను. ఓకే, మొత్తానికైతే వీడియో అయితే చాలా బాగా వచ్చింది.
మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదిగో ఈ అడవిలో ఒంటరిగా ఈ waterfalls ఎంత దూరం ఉందంటే చాలా దూరం ఉంది. ఇదిగో ఇక్కడ నుంచి నేను నడుస్తున్నాను కదా, దీని ఈ వాటర్ ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయో అని చెప్పి నేను స్టార్ట్ చేసుకుని వెళ్తున్నాను. ఆ వాటర్ దాదాపుగా ఒక నేను వెళ్తూనే ఉన్నాను. అక్కడక్కడ చిన్న చిన్న బావుల్లాగా ఉన్నాయి, చూడొచ్చు. ఆ నేచర్ చూడొచ్చు. ఆ కొండ మీద బాగుంటుంది, చాలా బాగుంటుంది వ్యూ. ఆ నేచర్ అంతా చాలా బాగుంది అక్కడ వ్యూ. ఇంకా ఇలా చాలా లాంగ్ ఇట్నే వాటర్ అంతా చాలా ఉన్నాయి.
అయితే వెళ్ళాలి.
నేను అట్లాగే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో అసలు అసలు దగ్గరికి వెళ్దామని నేను నేనైతే వెళ్తున్నాను.
వర్షం పడుతుంది ఈరోజు, కొంచెం గ్యాప్ వచ్చింది.
కానీ నాకు అక్కడ చాలా దూరం అయితే నడుస్తున్నాను, అలుపు వస్తుంది.
వాటర్
కానీ నాకు అక్కడ ఆ వాటర్ ఎక్కడ వస్తుంది అనేది నాకు ఇంతవరకు తెలియలేదు.
వాటర్
నేను దాదాపు ఒక ఒక టూ కిలోమీటర్స్ అయితే నడిచాను ఇప్పటికే. చూడవచ్చు ఇక్కడ మీరంతా, అంతా భయంకరమైన అడవి, బాగా వర్షం వచ్చేలా ఉంది, మబ్బులేసింది. నా ఫ్రెండ్ ఒకడు కెమెరామెన్ తీసుకుని నేనైతే వచ్చాను. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదిగో ఈ బండలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఇక్కడ కానీ జారిందంటే ఇక అంతే, జారితే కింద పట్టమే, ఇంకా అంత భయంకరంగా ఉంటుంది ఇక్కడ. సో ఫ్రెండ్స్, మీరు కూడా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. కొంత దూరం అలాగే అదిగో జారు అక్కడ చూడండి, చాలా అంటే చాలా జారేటట్టుంది అక్కడ. కొంత దూరం నేను అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాను. పైన చూస్తే మబ్బు బాగా లేస్తుంది, వర్షం వచ్చేటట్టుంది. అయినా కానీ నేను వెళ్దామని చెప్పి ఇక్కడ చూడొచ్చు వాటరు
ఎండ్రకాయలు అంటారు కొంతమంది. కొంతమంది తింటారు బాగా దాన్ని. మనకైతే మనకి చేత కాదు అట్లాంటివి, మనం తినము. ఏమంటారు, క్రాక్స్ అంటారు వీటిని. చూడొచ్చు మీరు, అదిగో వాటర్లో అక్కడ అదిగో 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 వాన నీళ్లు పడేటప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది అది మా సౌండ్ని. వాటిని తినొచ్చు వండుకొని, చాలా బాగుంటాయి అవి. కానీ నేను ఎప్పుడు తినలేదు.
అయితే వెళ్ళటం
కొంతమంది చాలా మంది తింటారు అవి. వాటిని ఎండ్రకాయలు అంటారు. చూడండి ఫ్రెండ్స్. ఓకే,
చూసారు, చూడొచ్చు, చాలా బాగుంది ఇక్కడ. అలాగే నేను ఇంకా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇక్కడ పాములు, రకరకాల విషసర్పాలు, జంతువులు కూడా ఉంటాయి,
సపోర్ట్ చేస్తారు. కానీ మన దేశంలో, మన ఇండియాలో ఉన్నాం మనం,
చూడొచ్చు. కొంతమంది నాకు మార్గ మధ్యంలో కొంతమంది ఇక్కడ చాలా రకమైన జీవులు ఉంటాయి.
ఇలాంటి వాటిని ఎవరు ఎంకరేజ్ చేయరు.
సాధారణంగా నీళ్ళున్న దగ్గర ఏ ఒకటి జంతువులు ఉంటాయి, అవి ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడైతే ప్రజెంట్ నాకేం తగలలేదు, కానీ పైకి ఎక్కి కొంది ఇంకా దారి కనిపించదు. అట్లా ఉంటాయి అక్కడ జంతువులు అయితే ఉంటాయి ఖచ్చితంగా. సో భయంకరమైన ఈ అడవిలో నేను ఒంటరిగా ప్రయాణిస్తున్నాను. ఒక కెమెరామెన్ ఒక్కడే తీసుకొని వెళ్తున్నాను.
మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మీరు ఎవరైనా టూర్కి రావాలంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి రావాలి. చాలా భయంగా ఉంటుంది ఇక్కడ. ఒక్కరిగా ఒంటరిగా మాత్రం వెళ్ళొద్దు ఇక్కడికి, చాలా డేంజరు, జారి పడతారు. అది కాక కొండ చిలువలు, భారీగా ఇంకా అడవి పందులు లాంటివి, ఇంకా సింహాలు కూడా ఉంటాయి ఇక్కడ చూడొచ్చు. వెళ్తున్న కొద్దీ నేను దాదాపు ఒక మూడు కిలోమీటర్లు అయితే నడిచాను మొత్తానికైతే. అయినా కానీ నాకు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఒక ఎంట్రన్స్ ఒక నాకైతే అవి స్టార్టింగ్ పాయింట్ నేను కనుక్కుందామంటే నేను వెళ్తున్న కొద్దీ అది వస్తూనే ఉంది. చాలా లాంగ్ ఉంది అది. అయినా నేను కష్టపడుతూ ఎక్కుతూనే ఉన్నాను. సో గాయస్ చూడొచ్చు, కొంచెం జారినా కానీ ఆ రాళ్ళలో పడ్డామంటే ఇంకంతే. ఇక అట్లా కొన్ని కొన్ని చోట్ల అట్లా ఎక్కువ లోతుగా ఉన్న గుంతలు అయితే వాటర్ waterfalls లాగా గుంతలు అయితే ఉన్నాయి. కానీ అది ఎక్కడ ప్రారంభమైంది అనేది నాకు కనిపించలేదు. నాకు మా దారిలో కొంతమంది అక్కడ కొంతమంది కుర్రోళ్ళు అయితే కనిపించారు. వాళ్ళని అడిగాను, వాళ్ళైతే ఎక్కడన్నా చాలా డేంజర్ అని చెప్పారు.
ఇంకా
అది వాళ్ళ మాటల్లోనే విన్నాను.
ఎందుకు?
సో గాయస్ వాళ్ళు ఏం చెప్పారంటే
ఎంత దూరం పోవాలి?
అది చాలా డేంజర్ అని చెప్పారు.
చాలా దూరం
అన్న వెళ్తే వెళ్ళేటప్పుడు జాగ్రత్త అన్న, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు నువ్వు మర్చిపోతావు. నేను మేమైతే చాలాసార్లు ఎక్కాము కానీ అయినా కానీ రిటర్న్ వచ్చేటప్పుడు చాలాసార్లు మర్చిపోయి కొండల మీదుగా అటుగుండా తప్పించుకుంటూ తిరిగి మళ్ళీ వచ్చామని చెప్పారు మాకు వాళ్ళు.
ఒక రకమైన ఒక రకమైన ఒక పైకి వెళ్ళాలి.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా వాళ్ళు చెప్పిన మాటలు విని నేను ఇంకా వెళ్తున్నాను. అక్కడ వరకే మనుషులు ఉంటారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇప్పుడు నేను వెళ్ళబోయే జర్నీ అయితే ఇంకా అసలుకి ఇంకొక మనిషి కూడా కనిపించడు. ఇంకా అక్కడి నుంచి ఇంకా చాలా డేంజర్ అది. చుట్టూ అయితే చూడొచ్చు మీరు, భయంకరమైన వాతావరణం. అది టూ డేస్ నుంచి ఇక్కడ వర్షాలు అయితే బాగా ఫుల్గా పడుతున్నాయి. ఇది ఈ బంగాళాఖాతంలో ఏదో వాయుగుండం లాగా ఏర్పడి టూ డేస్ నుంచి తుఫాన్ అని చెప్పారు. అయినా నేను ధైర్యం చేసి వెళ్తున్నాను. చూడొచ్చు ఇక్కడ అంతా వెళ్తున్న కొద్దీ అంతా చూడటానికి మీకు అలా కనిపిస్తుంది కానీ అంతా స్లిప్ అవుతుంది చాలా వరకు. చూడొచ్చు అలా వాటర్ ఎక్కడ ఆ నీళ్ళు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వస్తున్నాయి అనే దానికోసమే నేను ప్రయత్నం చేస్తున్నా. నాకు అయితే కనిపించట్లేదు. వెళ్తున్నాను వెళ్తూనే ఉన్నాను. వెళ్తున్న కొద్దీ ఇంకా వస్తూనే ఉంది కానీ అది ఎక్కడ ప్రారంభమైంది అనేది నాకు అర్థం కాలేదు. సో గాయస్ ఇంకా కొంచెం దూరం ఇంకా కొంచెం దూరంలో కనిపిస్తామని వెళ్తానే ఉన్నాను కానీ నాకు కనిపించలేదు.
చూడొచ్చు. అది అలా కొన్ని కొన్ని చోట్ల అట్లా పెద్ద పెద్ద బావుల్లాగా ఉంటున్నాయి. మళ్ళీ పైన మళ్ళీ వాటర్ వచ్చేవి ఉంటున్నాయి. అంతేగాని ఒక స్టార్టింగ్ అనేది నాకు కనిపించలేదు. అది ఆ వాటర్ ఎక్కడి నుంచి ఎలా ఉత్పత్తి అయ్యి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది నాకు కనిపించలేదు. సో ఇక్కడ పైకి వెళ్ళే కొద్దీ ఇంకా విపరీతమైన సౌండ్స్, వర్షం అయితే పడుతుంది. ఆ వర్షంలో అది చూడొచ్చు మీరు, మబ్బు అయితే లేచింది ఫుల్గా. అదిగో అక్కడ చాలా దూరం నుంచి నేనైతే వచ్చాను. అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చాను నేను. చూడొచ్చు మీరు ఫ్రెండ్స్, ఇక్కడ ఇగో కొంచెం జారినా కానీ కింద పడతారు. ఈ అడవిలో రకరకాలైన కాయలు అవన్నీ దొరుకుతాయి. కానీ నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి. ఇగో మళ్ళీ ఇక్కడ కొన్ని కొన్ని నీళ్ళు ఉన్నాయి ఇక్కడ. సో ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుంటే ఎక్కడి నుంచి కూడా కాదు, ఇదిగో ఇంకా చూడొచ్చు వ్యూ మీరు. ఇంకా పైనుండి వస్తున్నాయి వాటర్ అయితే, ఇంకా చాలా దూరం నుంచి వస్తున్నాయి. నేను మొత్తానికైతే తెలుసుకుందాం అని చెప్పి వెళ్తున్నాను. సో ఇక్కడి నుంచి అయితే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది ఎక్కడం. చూడొచ్చు ఫ్రెండ్స్, అసలు ఇదంతా కొండ, ఇది కింద నేలలాగానే ఉంది కానీ కానీ నేల కాదు, అది కొండ. అది మొత్తం కొండే. నేను ఇప్పుడు ఎక్కిందంతా కొండే, దాదాపు సగం కొండ అయితే ఎక్కా నేను. నాకైతే ఇంకా అంతవరకు నాకు ఎక్కడా నాకు దాని అదిగో మళ్ళీ ఇక్కడ కొన్ని వాటర్ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వెళ్తున్నాను మా కెమెరామెన్ తీసుకొని. ఇక్కడ ఎవరో ఏదో కట్టలు కట్టినట్టు అదొక బాగుంది ఇక్కడ. ఇంకా పెద్ద పెద్ద చాలా ఒక పది అడుగులు ఇరవై అడుగులు లోతున్న గుంతలు కూడా ఉన్నాయి ఇక్కడ. అవి చాలా డేంజరు. మొత్తానికైతే నేను కొంత దూరం వచ్చాను, కానీ అప్పటికి నాకు కనిపించట్లేదు. సో గాయస్, మీరు ఎవరైనా ఒంటరిగా ఇలా సాహసం చేయొద్దు, చాలా డేంజరు, ప్రాణాలకు హానికరం. ఇంకా వెళ్తూనే ఉన్నాను. మా కెమెరామెన్ అయితే భయపడి ఇంకొద్దులే ఆగుదాం అన్నాడు. అయినా సరే నేను ఇంకొంచెం వెళ్దాం రా అని చెప్పి తీసుకుని వెళ్ళాను. ఇట్లా ఎక్కడానికైతే వీలుందిలే కానీ కాకపోతే అదిగో గుంతలు, రాళ్ళు, భయంకరమైన దృశ్యాలు మీరు చూడొచ్చు. ఇదిగో అట్లా ఒక లోయలాగా ఉంది ఫ్రెండ్స్, అది ఒక లోయలాగా ఉంది కానీ పైకి ఎక్కడానికి చాలా కష్టంగా ఉంది.
ఎక్కడే వాటర్లో చూడండి వాటర్ ఎంత బాగుందో, ప్యూర్.
అంత భయంకరమైన. అయ్యో మళ్ళీ ఇక్కడ ఇంకొక గుంత, ఇక్కడ మళ్ళీ వాటరు.
నేనైతే ఇక్కడ జారి పడ్డాను, మీరు చూడొచ్చు.
ఇలా అడుగడుగునా ఒక దాదాపు ఒక ఒక అర కిలోమీటర్ దూరంలో ఒక బావిలాగా ఉంటుంది, అక్కడ వాటర్ ఉంటాయి.
ఇక్కడ బట్టలన్నీ తడిసిపోయి చలిగా ఉంది. జాగ్రత్తగా నడవాలి ఇక్కడ.
మళ్ళీ పైన నుంచి వాటర్ వచ్చే వీలైతే ఉంటుంది.
మొత్తానికి అయితే నేను రిటర్న్ రిటర్న్ అయ్యాను. ఇక్కడ ఎక్కడ కాలు పెట్టినా జారినట్టుంది ఫ్రెండ్స్. మొత్తం చూడండి, జాగ్రత్తగా నడవాలి ఇక్కడ.
దాదాపు నేను అక్కడే జారి పడ్డాను, మొత్తానికి నేను జారి పడ్డాను ఫ్రెండ్స్. సో పైన నుంచి మీరు చూడొచ్చు, వర్షం అయితే పడుతుంది ఇప్పుడు. అదిగో చూడొచ్చు, వర్షం పడుతుంది. ఇక ఇంకా ఇంకా ఉంది, అది waterfalls వచ్చేది ఇంకా ఉంది, చాలా ఉంది. నేనైతే కొంత దూరం వెళ్ళాను. అదిగో అక్కడ చూడొచ్చు మీరు, వర్షం అయితే పడుతుంది. ఇంకా పైకి ఎక్కడానికి అదిగో అట్లా
చూడండి, చాలా దూరం వచ్చాను కొండ.
జలపాతం ఇంకా ఎక్కే ఎక్కే కొద్దీ ఎక్కే కొద్దీ ఇంకా వస్తూనే ఉంది. అంత భయంకరంగా ఉంటుంది అది. సో గాయస్, అక్కడ మీరు చూడొచ్చు, చాలా దూరం నుంచి వచ్చాను. కొండ మొత్తం ఎక్కా ఫుల్గా, సగం సగానికి పైనే ఎక్కా.
వర్షం అయితే బాగా ఫుల్గా పడుతుంది. టూ డేస్ నుంచి వర్షం పడుతుంది, తుఫాన్ అని చెప్పారు.
నాకైతే అదిగో మీరు పైన చూడొచ్చు, అక్కడ ఇంకా వాటర్ వచ్చే ఉంది కానీ వర్షం వచ్చేలా ఉంది.
అందుకని నేను ఇంకా
నేను ఫుల్గా మబ్బు లేచింది. ఈ వర్షంలో అపాయం డేంజర్ అని చెప్పి నేను మా కెమెరామెన్ తీసుకొని ఇంకా రిటర్న్ వెళ్దామని చెప్పాను.
భయం వేస్తుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, నేనైతే ఇదిగో ఈ నది, ఇదిగో waterfalls ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు.
అతను కూడా సరే వెళ్దామని చెప్పాడు.
ఈ ఈ దారిని బట్టి అక్కడ బా కంప్లీట్గా అక్కడి నుంచి నేను చాలా దూరం నుంచి ఈ వాటర్ కోసం, ఈ వాటర్ ఎక్కడైతే స్టార్ట్ అయినాయో అక్కడి నుంచి నేను స్టార్ట్ చేసుకుని మొదలు పెట్టుకుని వస్తుంటే వచ్చి కొంత వచ్చి కొన్ని ఉన్నాయి కానీ ఇంకా పైకి ఎక్కితే ఇంకా పెద్ద జలపాతం ఉంది ఉంటుంది.
సో గాయస్, నేనైతే చాలా దూరం వచ్చాను. ఈ వర్షంలో నుండి నేను బయటికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చూడొచ్చు, అది కొండ అంతా ఎక్కాను, అది వర్షం పడుతుంది ఫుల్గా. ఇంకా ఇంకా చాలా సగం ఉంది ఎక్కాల్సింది, కానీ ఈ వర్షం కారణంగా నేను ఎక్కలేకపోతున్నాను.
సో నేనైతే ఒక్కనే వచ్చాను కాబట్టి ఇక్కడ వర్షం బాగా వచ్చేలాగా ఉంది. నేనైతే వెళ్ళిపోతున్నాను Return. Okay friends, bye.
So guys, ఇలాంటి వీడియోలు మరిన్ని.